Hi friends, welcome back to our YouTube channel. ఈ వీడియోలో తెలంగాణ EAPCET రెండు వేల ఇరవై ఆరుకు సంబంధించిన నోటిఫికేషన్ వచ్చింది. ఈ ఎగ్జామ్ని జేఎన్టీయూ హైదరాబాద్ వాళ్ళు నిర్వహిస్తూ ఉన్నారు కదా. ఈ ఎగ్జామ్కి సంబంధించి దీనికి సంబంధించిన ఇంపార్టెంట్ డేట్స్ ఏంటి, ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుంది, ఎగ్జామ్ ఫీజు ఎంత, దీనికి సంబంధించి ఎలిజిబిలిటీ ఏముంటుంది, ఎవరు దీనికి అప్లికేషన్ చేసుకోవాలి, వాళ్ళ ఏజ్ ఎంత ఉండాలి, ఆ ఎగ్జామ్ ఏ విధంగా ఉంటుంది, క్వాలిఫైయింగ్ మార్క్స్ ఎన్ని ఉంటాయి, దీనికి సంబంధించి అప్లికేషన్ రిక్వైర్మెంట్ డాక్యుమెంట్స్ ఏంటివి, టెస్ట్ సెంటర్స్, సిబిటి మోడ్లో ఎగ్జామ్ ఉంటుంది కదా, ఆ సిబిటి మోడ్లో ఉన్న ఎగ్జామ్స్కి సంబంధించి ఎక్కడెక్కడ సెంటర్స్ ఉంటాయి, ఈ ఈ సెలెక్ట్ అయిన తర్వాత ఏమేమి కోర్సెస్ ఉంటాయి, ఇవన్నీ కూడా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఖచ్చితంగా వీడియోను ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. వెబ్సైట్కి సంబంధించి పూర్తి సమాచారం ఈ వీడియోలో ఉంటుంది. మీకు మళ్ళీ డౌటే రాదు. ఒకవేళ డౌట్ వస్తే కూడా కామెంట్ రూపంలో పెట్టండి, ఆ డౌట్ను క్లియర్ చేసే బాధ్యత నాది. సో ఖచ్చితంగా అయితే వీడియోని ఫాలో అవుతుండండి. మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్ మాత్రమే. సో వీడియోని అయితే లైక్ చేయండి. Jawaharlal Nehru technological university Hyderabad J N T U H ద్వారా TG EAPCET రెండు వేల ఇరవై ఆరుకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. ఇంజనీరింగ్, అగ్రికల్చర్, ఫార్మసీ కోర్సుల్లో ప్రవేశాల కోసం ఈ ఎగ్జామ్స్ ఈ ఎగ్జామ్ అయితే జరుగుతుంది. ఇందులో ముఖ్యమైన తేదీలు చూస్తే దీనికి సంబంధించిన నోటిఫికేషన్ అనేది ఫిబ్రవరి పద్నాలుగు రెండు వేల ఇరవై ఆరవ తారీఖు రోజు రిలీజ్ అయింది. ఫిబ్రవరి పంతొమ్మిది రెండు వేల ఇరవై ఆరు నుంచి ఏప్రిల్ నాలుగు రెండు వేల ఇరవై ఆరు వరకు ఎలాంటి ఆలస్య రుసుము లేకుండా అప్లికేషన్ చేసుకోవచ్చు. ఈ రెండు తారీఖులలో చేసిన అప్లికేషన్లో ఏమైనా కరెక్షన్స్ ఉంటే మాత్రం ఏప్రిల్ ఆరవ తారీఖు నుంచి ఏప్రిల్ ఎనిమిదవ తారీఖు వరకు ఈ త్రీ డేస్లో కరెక్షన్స్ చేసుకోవచ్చు. ఇక హాల్ టికెట్స్ అగ్రికల్చర్ ఫార్మసీకి సంబంధించి ఏప్రిల్ ఇరవై మూడు రెండు వేల ఇరవై ఆరు నుంచి హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇంజనీరింగ్ స్ట్రీమ్కి సంబంధించి ఏప్రిల్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఆరు నుంచి దీనికి సంబంధించిన హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. దీనికి సంబంధించిన ఎగ్జామ్స్ అగ్రికల్చర్ ఫార్మసీకి సంబంధించి మే నాలుగు, మే ఐదు ఈ రెండు రోజులలో అగ్రికల్చర్ ఫార్మసీకి సంబంధించిన ఎగ్జామ్ ఉంటుంది. మే తొమ్మిది, మే పది, మే పదకొండు ఈ త్రీ డేస్లో ఇంజనీరింగ్ స్ట్రీమ్కి సంబంధించిన ఎగ్జామ్ ఉంటుంది. దీనికి సంబంధించిన అప్లికేషన్ ఫీజు ఒకటే స్ట్రీమ్ ఉంటే ఇంజనీరింగ్ కానీ అగ్రికల్చర్ ఫార్మసీ కానీ ఏదో ఒక స్ట్రీమ్కు అప్లికేషన్ చేసుకోవాలనుకుంటే ఎస్సీ, ఎస్టీ, పిహెచ్ అభ్యర్థులకు ఐదు వందల రూపాయల ఫీజు ఉన్నది. మిగతా వారికి తొమ్మిది వందలు ఉన్నది. రెండు స్ట్రీమ్లు అప్లికేషన్ చేసుకోవాలనుకుంటే ఇంజనీరింగ్ మరియు అగ్రికల్చర్ ఫార్మసీకి సంబంధించి ఎస్సీ, ఎస్టీ, పిహెచ్ క్యాండిడేట్స్కి వెయ్యి రూపాయలు, ఇతరులకు పద్దెనిమిది వందల రూపాయలు ఉన్నది. ఇక ఆలస్య రుసుముతో అప్లికేషన్ చేసుకోవాలనుకుంటే రెండు వందల యాభై రూపాయల ఆలస్య రుసుముతో ఏప్రిల్ పది వరకు అప్లికేషన్ చేసుకోవచ్చు. ఐదు వందల రూపాయల ఆలస్య రుసుముతో ఏప్రిల్ పదిహేను వరకు, రెండు వేల ఐదు వందల ఆలస్య రుసుముతో ఏప్రిల్ ఇరవై వరకు, ఐదు వేల రూపాయల ఆలస్య రుసుముతో ఏప్రిల్ ఇరవై నాలుగు వరకు, పదివేల రూపాయల ఆలస్య రుసుముతో మే రెండు వరకు అప్లికేషన్ చేసుకోవచ్చు. ఇక్కడ హైయెస్ట్గా పదివేల రూపాయల ఆలస్య రుసుముతో కూడా అప్లికేషన్ చేసుకోవడానికి అవకాశం ఇచ్చారు.
దీనికి అర్హతలు ఏ విధంగా ఉంటాయంటే తెలంగాణ లేకపోతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన వారై ఉండాలి ఫస్ట్ నివాసం. ఆ తర్వాత ఇంటర్మీడియట్, ఈ ఇంటర్మీడియట్కు పాస్ అయిన వాళ్ళైనా సరే ప్రస్తుతం ఫైనల్ ఇయర్ రాస్తున్న విద్యార్థులు కూడా దీనికి అప్లికేషన్ చేసుకోవచ్చు. వీళ్ళ ఏజ్ అనేది ఇంజనీరింగ్ ఫార్మసీకి సంబంధించి ముప్పై ఒకటి డిసెంబర్ రెండు వేల ఇరవై ఆరు నాటికి కనీసం పదహారు ఏళ్ళు నిండి ఉండాలి. అగ్రికల్చర్ కోర్సుకు మాత్రం పదిహేడు ఏళ్ళు నిండి ఉండాలి. ఇది డేట్ ఆఫ్ బర్త్లో అయితే చెక్ చేసుకొని అప్లికేషన్ చేసుకోవాలి. ఇక్కడ మార్కుల ఆధారంగానే ర్యాంకులు అయితే కేటాయిస్తారు. ఇంటర్ మార్కులకు వెయిటేజ్ లేదు. ఇంతకుముందు ఇంటర్ మార్కులకు వెయిటేజ్ ఇచ్చిర్రు, దాన్ని గత టూ ఇయర్స్ నుంచి తీసేయడం అయితే జరిగింది. తర్వాత నార్మలైజేషన్ ఉంటుంది. పరీక్షలు పలు సెషన్లలో జరుగుతాయి. ఫలితాల గణనలో నార్మలైజేషన్ పద్ధతిని పాటిస్తారు. సో రకరకాల అంటే డే డే ఒక త్రీ డేస్ ఇంజనీరింగ్ తీసుకుంటే త్రీ డేస్ ఉంటుంది. ఆ త్రీ డేస్లో ఒకరోజు హార్డ్గా రావచ్చు, ఒకరోజు ఈజీగా రావచ్చు క్వశ్చన్ పేపర్. కాబట్టి దాన్ని నార్మలైజేషన్ చేసి దాని రిజల్ట్ అయితే ఇస్తారు. ఈ దరఖాస్తు విధానం అనేది కేవలం ఆన్లైన్ మోడ్లో మాత్రమే అప్లికేషన్ చేసుకోవాలి. ఎగ్జామ్ ప్యాటర్న్ చూడండి, ఇది మొత్తం సిబిటి మోడ్లో ఎగ్జామ్ ఉంటుంది. మూడు గంటల ఎగ్జాము, నూట ఎనభై నిమిషాలు. ఇక మొత్తం నూట అరవై మార్కులు ఉంటుంది ఎగ్జామ్. ఇందులో మ్యాథ్స్ ఎనభై మార్కులు, ఫిజిక్స్ నలభై మార్కులు, కెమిస్ట్రీ నలభై మార్కులు. టోటల్గా నూట అరవై మార్కులకు నూట ఎనభై నిమిషాల్లో ఎగ్జామ్ రాయాలి. ఇక నెగిటివ్ మార్కింగ్ అనేది ఏం లేదు. క్వాలిఫైయింగ్ మార్క్స్ అనేది నూట అరవై మార్కులకు నలభై మార్కులు రావాలి, ఓసీ కానీ బీసీ కానీ అయితే. ఒకవేళ ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకైతే ఎటువంటి క్వాలిఫైయింగ్ మార్క్స్ అయితే లేవు. ఇక్కడ వన్ సిక్స్టీకి ఫార్టీ మార్క్స్ అంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మార్క్స్ రావాలి. దీనికి అప్లికేషన్ చేసుకోవడానికి కావాల్సిన పత్రాలు అంటే డాక్యుమెంట్స్ ఏం కావాలంటే ఇంటర్మీడియట్ హాల్ టికెట్ నెంబరు, పదో తరగతి మార్క్స్ మెమో, పుట్టిన తేదీ ధృవీకరణ పత్రం అంటే డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేటు, స్థానికత లోకల్ స్టేటస్, ఆరో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు బోనోఫైడ్స్ కావాలి, క్యాస్ట్ ఉండాలి, ఆదాయం సర్టిఫికేట్ ఉండాలి, ఆధార్ కార్డు వివరాలు, ఫోటో, సంతకం, ఇవన్నీ కూడా డాక్యుమెంట్స్ కావాలి. ఇక్కడ ఇంజనీరింగ్ స్ట్రీమ్కు అప్లికేషన్ చేసుకోవాలనుకుంటే మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ ఈ మూడు సబ్జెక్టులు ఇంటర్మీడియట్లో చదివిన వాళ్ళు దీనికి అప్లికేషన్ చేసుకోవాలి. అగ్రికల్చర్ మరియు ఫార్మసీ మెడికల్కి సంబంధించి అప్లికేషన్ చేసుకోవాలంటే బయాలజీ, ఫిజిక్స్, కెమిస్ట్రీ ఈ మూడు సబ్జెక్టులుగా చదివిన వాళ్ళు దీనికి అప్లికేషన్ చేసుకోవాలి. ఇక రెండు రాయాలనుకునే వాళ్ళు, బ్రిడ్జ్ కోర్స్ చేసిన వాళ్ళు దీనికి రెండు ఆప్షన్లు ఎంచుకొని అప్లికేషన్ చేసుకోవచ్చు. ఇది అఫీషియల్ వెబ్సైటు. ఈ వెబ్సైట్కి సంబంధించిన లింక్ కావాలంటే కూడా కామెంట్ చేయండి, ఆ కామెంట్లో మళ్ళీ పెట్టేస్తాను నేను. ఇక్కడ చూడండి, ఆన్లైన్ అప్లికేషన్ చేసుకోవాలనుకుంటే యూజర్ గైడ్ ఒకటి వస్తుంది. స్టెప్ వన్లో పేమెంట్ రిజిస్ట్రేషన్ చేయాలి. రి రిజిస్ట్రేషన్ ఫీజు కట్టాలి ఫస్ట్ స్టెప్ వన్లో. స్టెప్ టూలో అప్లికేషన్ సబ్మిట్ చేయాలి, ఫిల్ చేయాలి. స్టెప్ త్రీలో ఫిల్ చేసినటువంటి అప్లికేషన్ను డౌన్లోడ్ చేసుకోవాలి. ఈ మూడు స్టెప్స్ ద్వారా దీని అప్లికేషన్ అయితే చేయాలి. ఒకవేళ ఫీ పేమెంట్ స్టేటస్ కావాలనుకుంటే ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. రిజిస్ట్రేషన్ నెంబర్ కావాలనుకుంటే ఇక్కడ చెక్ చేసుకోవచ్చు.
ఇక టెస్ట్ జోన్స్, టెస్ట్ సిటీస్ ఎక్కడెక్కడ ఉన్నాయంటే హైదరాబాద్లో నాలుగు సిటీస్, హైదరాబాద్కు సంబంధించి నాలుగు జోన్లుగా విభజించి నాలుగు జోన్లుగా ఉంది. అందులో ఫస్ట్ జోన్లో ఔషాపూర్, అబిడ్స్, బోడుప్పల్, చర్లపల్లి, ఘట్కేసర్, కీసర, కొర్రెముల, మౌలాలి, నాచారం, సికింద్రాబాద్, ఉప్పల్ డిపార్ట్. ఇదంతా జోన్ వన్లో ఉంది. హైదరాబాద్ జోన్ టూలో దుండిగల్, మైసమ్మగూడ, తర్వాత మేడ్చల్, ఓల్డ్ అల్వాల్. హైదరాబాద్లో ఉన్న జోన్ త్రీలో ఎల్బీ నగర్, నాదర్గుల్, రామోజీ ఫిలిం సిటీ, బండ్లగూడ జాగీర్, శంషాబాద్. తర్వాత ఫోర్త్లో హిమాయత్ సాగర్, మొయినాబాద్, గండిపేట్, హఫీజ్పేట్, బో బాచుపల్లి, కూకట్పల్లి, షేక్పేట్. ఇవి హైదరాబాద్కు సంబంధించి. నల్గొండలో ఒక సెంటర్ ఉంది, కొడంగల్లో రెండు, ఆ, కోదాడలో రెండు, సూర్యాపేట, కోదాడ, ఖమ్మంలో ఒకటి, భద్రాద్రి కొత్తగూడెంలో పాల్వంచ, సుజాత నగర్, సత్తుపల్లిలో ఒకటి, సత్తుపల్లి, కరీంనగర్లో నాలుగు నాలుగు ఉన్నాయి, జగిత్యాల్, కరీంనగర్, హుజూరాబాద్, మంథని. సిద్దిపేటలో రెండు ఉన్నాయి, సిద్దిపేట, గజ్వేల్. మహబూబ్ నగర్లో మామ్నార్ ఒకటే ఉన్నది. సంగారెడ్డిలో నాలుగు ఉన్నాయి, నర్సాపూర్, సుల్తాన్పూర్, పటాన్చెరు, రుద్రారం. తర్వాత ఆదిలాబాద్లో ఒకటి ఉన్నది, నిజామాబాద్లో రెండు ఉన్నాయి, ఆర్మూర్, నిజామాబాద్. వరంగల్లో వరంగల్, హన్మకొండ, హసన్పర్తి, ఆ, నర్సంపేట్. ఇవి వరంగల్కి సంబంధించి ఉన్నాయి. ఇంజనీరింగ్ కేటగిరీలో ఉన్నటువంటి కోర్సెస్ చూస్తే బీటెక్ బీటెక్లో ఎంపీసీ బయోమెడికల్ ఇంజనీరింగ్ ఉంటుంది. బీటెక్లో ఫార్మాస్యూటికల్ ఇంజనీరింగ్ ఉంటుంది ఎంపీసీ వాళ్ళకి. బీఈ బీటెక్లో Bachelor of Engineering, Bachelor of Technology ఉంటుంది. ఇక బీటెక్ సంబంధించి అగ్రికల్చర్ ఇంజనీరింగ్, బీటెక్లో బయోటెక్నాలజీ, తర్వాత బీటెక్లో డైరీ టెక్నాలజీ, బీటెక్లో ఫుడ్ టెక్నాలజీ, బీ ఫ బీ ఫార్మసీ ఉంటుంది, ఫార్మా డి కూడా ఉంటుంది. ఇక అగ్రికల్చర్ ఫార్మసీ కో కోర్సెస్ ఏమేమి ఉంటాయంటే బీటెక్ సంబంధించి బయోమెడికల్ ఇంజనీరింగ్ బైపీసీ వాళ్ళకు ఉంటుంది. బీటెక్లో ఫార్మాస్యూటికల్ ఇంజనీరింగ్ బైపీసీ వాళ్ళకు ఉంటుంది. బీఎస్సీ నర్సింగ్ ఉంటుంది, బీఎస్సీ ఆనర్స్ అగ్రికల్చర్ ఉంటుంది, బీఎస్సీ ఆనర్స్ హార్టికల్చర్ ఉంటుంది, బీఎస్సీ ఫారెస్ట్రీ ఉంటుంది, బీవీఎస్సీ యానిమల్ హస్బెండరీ, తర్వాత బీఎఫ్ఎస్సి ఉంటుంది, బ్యాచిలర్ ఆఫ్ ఫిషరీస్ సైన్సెస్. బీటెక్లో ఫుడ్ టెక్నాలజీ ఉంటుంది, B Pharmacy BiPC Bachelor of ఫార్మసీకి సంబంధించింది కూడా ఉంటుంది. BTech biotechnology, pharma D BiPC వాళ్ళకు ఉంటుంది. ఈ విధంగా కోర్సెస్ అయితే ఉంటాయి. అప్లికేషన్లో కానీ రకరకాల ఏ డౌట్స్ వచ్చినా కూడా ఇక్కడ ఒక ఫోన్ నెంబర్ అయితే అఫీషియల్ వెబ్సైట్ అప్డేట్ చేశారు, nine four nine three six seven zero one two one అని. లేకపోతే ఈమెయిల్ అడ్రస్ కూడా ఇచ్చారు, ఆ లింక్ కూడా ఇచ్చారు, అఫీషియల్ వెబ్సైట్ యొక్క లింక్. దీనికి టైమింగ్స్ పది నుంచి ఐదు గంటల వరకు, పబ్లిక్ హాలిడేస్ కాక మిగతా సండేస్ పబ్లిక్ హాలిడేస్ కాక మిగతా డేస్లో కాంటాక్ట్ కావచ్చు. లేకపోతే ఇది అఫీషియల్ అడ్రస్, ఇది జేఎన్ జేఎన్టీయూ యూనివర్సిటీ యొక్క అఫీషియల్ అడ్రస్ ఇది. ఫ్రెండ్స్, ఈ వెబ్సైట్కి సంబంధించి పూర్తి వివరాలు ఇక్కడ అందినాయని నేను అనుకుంటున్నా. మీకు ఏం డౌట్ వచ్చినా కూడా కామెంట్లో పెట్టండి, అది కూడా మళ్ళీ ఒకసారి మాట్లాడతాను. Thank you, thank you very much.